రైతు మరియు దేవుడు. ఒకప్పుడు ఒక గ్రామంలో ఓ రైతు ఉండేవాడు. అతను చాలా శ్రమతో పొలంలో పని చేసేవాడు. కాని వర్షం ఆలస్యంగా పడటం వలన పంటలు బాగా పండేవి కాదు. ఒక రోజు దేవుడు అతని ముందు ప్రత్యక్షమై, నీ కోరిక చెప్పు, ఈ ఏడాది నీకు నేను సహాయం చేస్తాను. వర్షం ఎప్పుడు పడాలో, ఎప్పుడు ఎండ రావాలో, నీ ఇష్టం ప్రకారం ఉంటుంది అన్నాడు. రైతు చాలా ఆనందపడి, ఆ రోజు నుంచి తన ఇష్టానుసారం వాతావరణం మార్చుకుంటూ సాగు చేశాడు. అవసరమైతే వర్షం, అవసరమైతే ఎండ అన్నీ తన మంత్రాలతో మార్చుకుంటూ సాగించాడు. పంటలు బాగా పెరిగాయి. కాని కోత సమయం వచ్చినప్పుడు పంటలో గింజలు రాలేదు. రైతు ఆశ్చర్యపోయి దేవుని వద్దకు వెళ్ళాడు. అప్పుడు దేవుడు నవ్వుతూ అన్నాడు, నీవు వర్షం, ఎండ అన్నీ నీ ఇష్టం ప్రకారం చేశావు, కాని పిడుగు, గాలి, తుపాను వంటివి ఇవ్వలేదు. అవే మొక్కలకు బలాన్ని ఇస్తాయి. కష్టాలు లేకుండా ఫలితం ఉండదు. రైతు అర్థం చేసుకున్నాడు, కష్టాలు కూడా జీవితంలో అవసరమే అని.